హాయ్ హలో అందరికి నమస్తే అండి, welcome back to my channel. Finally మేమైతే శ్రీశైలం బయలుదేరామండి. చాలా సంవత్సరాలు అయిపోయింది. సో ఫోర్ ఇయర్స్ నుంచి కరోనా తర్వాత నుంచి అనుకుంటున్నాం, పోస్ట్ పోన్ అవుతూ వస్తుంది. సో బైక్ కార్లో అయితే ఇదే ఫస్ట్ టైము. సో ఎక్కడ స్కిప్ చేయకుండా స్టెప్ బై స్టెప్ నేనైతే కష్టపడి మీకోసం వ్లాగ్ అయితే ప్రిపేర్ చేసేసాను. ముందుగానే like చేసేయండి, తర్వాత వ్లాగ్ మొత్తం చూసేయండి. ఇక్కడ చూసారా, మా హస్బెండ్ కార్లో ట్యాంక్ అయితే ఫుల్ చేసేస్తున్నారు. మంగళగిరి టు గుంటూరు అండి. గుంటూరుకు వెళ్ళి గుంటూరు నుంచి మా మమ్మీ డాడీని పికప్ చేసుకొని ఇంకా అక్కడి నుంచి శ్రీశైలంకి అయితే బయలుదేరాము. ఇక్కడ నుంచి బయలుదేరంగానే అమ్మకైతే ఫోన్ చేశానండి. సో ఇంకా అమ్మ అయితే లగేజ్ మొత్తం రెడీగా పెట్టేసింది. మధ్యాహ్నం లంచ్ కూడా నేను తీసుకొచ్చేస్తాను అని చెప్పింది. Four five types of snacks కూడా పెట్టేసుకున్నాము. ఈ బుడ్డది చూసారా, మమ్మల్ని చూసి చాలా హ్యాపీ ఫీల్ అయింది. ఇంకా మేము బయలుదేరేటప్పుడైతే పాపం చాలా ఏడ్చిందండి. మా అమ్మ అయితే అల్లుడికి మనవరాలకి టిఫిన్ అయితే పెట్టేసింది. ఇంకా మా హస్బెండ్ అంటున్నారు తొందరగా కానివ్వండి, ఇక్కడే టైం అయిపోతుందని చెప్పి. మా డాడీ వచ్చేసి తొందర తొందరగా లగేజ్ తీసుకెళ్ళి కార్లో పెట్టేస్తున్నారు. గుంటూరు నుంచి బయలుదేరేసరికి లెవెన్ అయిందండి. ఇంకా శ్రీశైలంకి రీచ్ అయ్యేసరికి మాకు ఈవినింగ్ ఫోర్ అయింది. మధ్యలో అయితే చిన్న టెంపుల్లో దిగి ఇంకా లంచ్ అయితే అక్కడ కానిచ్చేసామన్నమాట. మేమైతే క్యాజువల్గా సండే మార్నింగ్ ఆన్లైన్లో వన్ వీక్ బిఫోరే టికెట్స్ బుక్ చేసుకోవడం జరిగిందండి. మాకు తర్వాత తెలిసింది ఏంటంటే శ్రావణ మాసం స్టార్ట్, ఆదివారం అమావాస్య, చాలా కష్టమవుతుంది దర్శనానికి అని చెప్పారు. చాలా మంచి రోజు కాబట్టి మేమైతే చాలా అదృష్టంగా భావించాము. కొంచెం ఆలస్యమైనా ఏదైనా పర్లేదు, వెళ్లాల్సిందే, దర్శనం చేసుకుని రావాల్సిందే అనుకున్నాము. త్రీ అవర్స్ అయితే పట్టిందండి, బ్లాక్స్లో కూర్చోపెట్టేశారు. కానీ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఎప్పుడు వెళ్ళినా సరే శ్రీశైలానికి అయితే బస్కి వెళ్ళి బస్కి వచ్చేసేవాళ్ళం. కానీ ఈసారి సెల్ఫ్ డ్రైవింగ్తో ఒకసారి ట్రై చేద్దామని చెప్పి బయలుదేరామన్నమాట. దోర్నాల నుండి శ్రీశైలం వరకు చాలా జాగ్రత్తగా అయితే వెళ్లాల్సి ఉంటుంది. ఎందుకంటే అది మొత్తం ఘాట్ రోడ్డు, ఫారెస్ట్ రూట్ కదా, కొంచెం రిస్క్ అనే చెప్పొచ్చు. మా హస్బెండ్ అయితే కొంచెం టెన్షన్ కూడా పడ్డాడు.
ఇక్కడైతే మేడపి మేడపి దగ్గరికి అయితే వచ్చేసాము. అక్కడ ఫాస్ట్ ట్రాక్ పే చేసేసి ఇంకా అక్కడ నుంచి బయలుదేరాము. సో స్టెప్ బై స్టెప్ నుంచి చిన్న విలేజెస్ కూడా తగిలాయండి. అవి పేర్లు అయితే నాకు తిరగట్లేదు. ఇక్కడ చూసారా, మేము వినుకొండ దగ్గరకు వచ్చాము. ఇంకా వినుకొండ నుంచి అక్కడ ఒక చిన్న టెంపుల్ ఉంటే టెంపుల్ దగ్గర ఆగాము. అక్కడ కూడా లంచ్ కానిచ్చేసి కొంచెం సేపు అలా రెస్ట్ తీసుకొని మళ్ళీ అక్కడ నుంచి బయలుదేరామన్నమాట.
సో ఇది చూసారు కదండి, ఫారెస్ట్ రూట్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. రాను పోను ఒకటే దారి. శ్రీశైలం వెళ్ళాలి అంటే ఇదే దారి అనమాట, వేరే దారి ఏముండదు. సో ఇక్కడ నుంచి చాలా జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. మధ్యలో ఎక్కడ ఎట్టి పరిస్థితులు కూడా ఆపకూడదు. సో మా హస్బెండ్ అయితే చాలా జాగ్రత్తగా స్లోగా అయితే బండిని తీసుకెళ్లారు. అసలు యాక్చువల్లీ ఈ కూడా క్లోజ్ చేసేయాలి విండోస్. మంకీస్, చాలా మంకీస్ అయితే కనిపించాయి. సో మా పాప అయితే చూస్తుందన్నమాట. తను కొంచెం ఎగ్జైట్ అయిపోయింది, ఇంకా వైల్డ్ యానిమల్స్ కనిపిస్తాయేమో అని చెప్పి. సో ఇక్కడే ట్రైబల్ ఏరియాస్ కూడా ఉన్నాయండి. ఒక గవర్నమెంట్ స్కూల్ కూడా ఉందన్నమాట, అవి కూడా మేము చూసాము. ఇంకా ఈ వెళ్లే దారిలోనే ఇష్టకామేశ్వరి టెంపుల్ కూడా ఉందని చెప్పారు, కానీ లోపలికి వెళ్ళాలంట. మేమైతే అంత సాహసం చేయలేదు. సో ఇప్పుడైతే మా బండి ఘాట్ రోడ్ మీద ఉందండి. టర్నింగ్స్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి కదా, ఎందుకంటే ఎదురుగా వస్తున్న వెహికల్స్ మనకి టర్నింగ్స్ చేసేటప్పుడు కానీ కనిపించవు. సో నాకైతే చాలా భయం వేసింది. ఇక్కడ ఇంకొక విషయం, బాగా ఎక్స్పీరియన్స్ ఉండి బండి మన గ్రిప్లో ఉంది అన్నప్పుడే ఫ్యామిలీస్ని తీసుకొని హ్యాపీగా వెహికల్స్ వేసుకొని వెళ్ళండి. ట్రైనింగ్ తీసుకుంటున్నాడు, ఇదే స్టార్టింగ్, మనం కూడా ఒకసారి ట్రై చేద్దామనే ఉద్దేశం ఉన్న వాళ్ళైతే నా హంబుల్ రిక్వెస్ట్, అస్సలు ట్రై చేయొద్దండి. ఎందుకంటే ఇది చాలా రిస్క్తో కూడుకున్న పని అనే చెప్పొచ్చు.
మనం ఇప్పుడు శ్రీశైలంలో అయితే ఎంటర్ అయిపోయాం. చూసారా, ఎదురుగా కాలభైరవుడు పెద్ద స్టాచ్యూ అయితే ఉంటుంది. శ్రీశైలంలో మా క్యాస్ట్ యొక్క అన్నదానం సత్రం అయితే ఉందండి. డైరెక్ట్ మేమైతే అక్కడికి వెళ్ళిపోయాము. సో ఇక్కడ నేను మీకు ఒకసారి క్లియర్గా చూపిస్తాను చూడండి.
మా నాన్నగారు గుంటూరు ప్రెసిడెంట్ అండి, అరకిటిక సంఘం గుంటూరు ప్రెసిడెంట్. మీరు ఇదేనండి ఎన్నిసార్లు ఎన్ని ఎన్నిసార్లు వచ్చారండి?
ఇది నేను వచ్చి ఫోర్ టైమ్స్ వచ్చి ఉంటాను.
మీరు ఎవరితో పాటు వచ్చారండి?
నేను, నా భార్య నాగరాణి, నా చిన్నల్లుడు హరికృష్ణ, నా చిన్న కూతురు హిమబిందు, నా మనవరాలు, ముద్దుల మనవరాలు ఈశ్వరి, మేమందరం కలిసి వచ్చాం
ఇంకా ఇంకా ఈ పాప ఎవరండి? ఓకే
శ్రీశైలాన్ని దర్శనానికి, మల్లికార్జుని దర్శనానికి.
ఓకే అండి, మీకు దర్శనం చాలా చక్కగా జరగాలి, మళ్ళీ ఇంటికి క్షేమంగా వెళ్ళాలని కోరుకుంటూ అదిగోండి మీ అల్లుడు గారు. ఇంతకీ మీ అమ్మాయి ఏదండి?
మీ అమ్మాయి, మా అమ్మాయా? నేను చూపిస్తాను, మా అమ్మాయిని చూపిస్తాను. ఇదిగోండి మా అమ్మాయి, చిన్న కూతురు అండి, హిమబిందు, మంగళగిరి అండి ఆమె. చిన్నల్లుడు, చిన్న కూతురు మా గుంటూరు వచ్చి మమ్మల్ని పికప్ చేసుకుని శ్రీశైలం మేమందరం వచ్చాము. ఆ అల్లుడు, చిన్నల్లుడు హరి.
అఖిల భారత సూర్య శివాజీ అరకిటిక అన్నదానం సత్రం ఇదేనండి మా క్యాస్ట్ వాళ్ళ యొక్క అన్నదానం సత్రం అన్నమాట. సో బిఫోర్ చంద్రబాబు నాయుడు గారు లీడింగ్లో ఉన్నప్పుడు గవర్నమెంట్ మాకైతే అంతవరకు కొంచెం ప్లేస్ అయితే కన్స్ట్రక్ట్ చేసుకోమని చెప్పి ఇచ్చింది. సో ప్రెసెంట్ అయితే ఈ బిల్డింగ్ ఇలా ఉందన్నమాట. సో ఫర్దర్గా కొంచెం డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నాము.
మేమైతే రూమ్ ఒక రూమ్ తీసుకుని మా లగేజ్ మొత్తం అక్కడ పెట్టేసేసి ఈవినింగ్ ఫోర్ అయిందని చెప్పాను కదా వెళ్ళేటప్పుడు. సో మా హస్బెండ్ అయితే వెళ్ళి తలనీలాలు ఇచ్చేసి వచ్చారు. వెళ్ళొచ్చిన తర్వాత ఒకసారి మన డ్యామ్కి వెళ్దాం అనుకున్నాము, కానీ నైట్ అయిపోతుంది. ఎందుకంటే చెప్పాను కదా సాటర్డే నైట్ సండే, సో చాలా జనాలు వచ్చారనమాట. ఆ జనంలో మేము కార్ కార్ వేసుకొని వెళ్ళినప్పుడు ఫోర్ ఫైవ్ అవర్స్ పడుతుంది. సో చాలా కష్టం అన్నారు. ఇంకా అందుకని డ్యామ్ చూడకుండా ఒకసారి దర్శనానికి అయితే వెళ్ళొచ్చామన్నమాట, ఉచిత దర్శనానికి. సైట్ సీయింగ్ కూడా చూద్దాం అనుకున్నాం. ఇంకా మేము రిటర్న్ దర్శనం చేసుకొని రిటర్న్ వచ్చేసరికి టెన్ థర్టీ అయిపోయింది. ఇదైతే దర్శనం తర్వాత బయటకు వచ్చిన తర్వాత తీసిన క్లిప్ అన్నమాట. చూస్తున్నారు కదండి ఎంతమంది ఉన్నారో. సో ఈ సైడ్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా వ్యూ, అదైతే లడ్డు కౌంటర్ అండి. సో అక్కడ నుంచి మనం లడ్డు తీసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని, మనీ పే చేసేయండి. ఇంకా ఈ పక్కన వచ్చేసి మనం ఎగ్జిట్, ఈ పక్కనైతే pure water drinking water facility అయితే ఉంది. ఇదైతే ఎగ్జిట్ వ్యూ అండి. ఇక్కడ నుంచి అందరూ చూసారా ప్రసాదాలు తీసుకొని బయటకు వెళ్తున్నారు. అక్కడికి కొంచెం దూరం బై వాక్ అయితే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఆటోలు కావాలంటే ఆటోలు, ఫోర్ వీలర్ కావాలంటే ఫోర్ వీలర్స్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. అలా మాకు సాటర్డే నైట్ లెవెన్ అయిపోయిందండి. సండే మార్నింగ్ నైన్ థర్టీ ఆన్లైన్లో త్రీ హండ్రెడ్ రూపీస్ది టికెట్స్ బుక్ చేసుకున్నాం అన్నాం కదా, ఆ దర్శనం కోసం అయితే ఎయిట్ ఓ క్లాక్కే వెళ్ళిపోయామన్నమాట. సో మాకు దర్శనం అయ్యేసరికి లెవెన్ అయిపోయింది. దర్శనం తర్వాత మేము బయటికి వచ్చేసరికి ట్వెల్వ్ అయిపోయింది.
మాకు బ్లాక్స్లోనూ కూర్చోపెట్టేశారండి టూ త్రీ అవర్స్. కానీ ఇదివరకు కాకుండా నీట్గా ఉంది. మనకు అక్కడ కూర్చున్న వాళ్ళ దగ్గ కూర్చున్న వాళ్ళకైతే ప్రసాదాలు కూడా ఇచ్చారు. ఫెసిలిటీ అన్నీ బాగానే ఉన్నాయి. అక్కడ మేము బయటకు వచ్చేసి ట్వెల్వ్ తర్వాత బయటకు వచ్చేసి కొంచెం లైట్గా టిఫిన్ చేసేసి ఇక్కడ కిందకి వచ్చి సాక్షి గణపతి టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ ఇంకా అమ్మ అయితే దీపారాధన చేసింది అనమాట. మన శ్రీశైలంలో శివయ్య దర్శనం తర్వాత సాక్షి గణపతి గణపయ్య దర్శనం కూడా చేసుకోవాలంటండి. చేసుకుంటేనే మనం వచ్చాము అని ప్రూఫ్ అన్నమాట. ఇంకా అక్కడైతే చిన్న షాపింగ్ అయితే చేసుకున్నాం.
कब मारता है मैं मुंह बता
సెంట్ నీ బోలునా బతాతే.
అలేమా
కాళ్ళు అవి కాళ్ళు మైవి కాళ్ళు
ఇగో దీని
తీసుకో తీసుకో.
जब जब बता मैं चाय।
అమ్మో
ఇవేంటయ్యా? సుగంధి వేళ లేకపోతే
నొప్పులకేనండి ఇది, ఇది నొప్పులకేనా? ఇది ఇదేంటిది?
అరికాలు పగుళ్ళకండి, అరికాలు పగుళ్ళు, మంటలు,
ఇది అరికాలు పగులుకా? ఇది ఒళ్ళు నొప్పులకి బాగా బాగా పనిచేస్తుంది.
మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, కండల నొప్పులకు పెద్దవాళ్ళకు బాగుంటుంది.
ఇదిగోండి దీని వరకు
ఇదిగోండి
క్లైమేట్ చూడండి ఎంత బాగుందో, చాలా హాయిగా
తీద్దాం. ఇది
ఇవంతా ఈ
అతి మధురు, అది అతి మధురు.
ఈ సెంటా?
ఇది జెండు బామ్లా మందే.
జలుబు తలనొప్పికి మేము సొంతంగా తయారు చేస్తాం అన్ని అడవి దినుసులతోటే తయారు చేస్తాం అన్నమాట.
ఇది అడవిలో అయ్యాయి.
ఏ ఇదేం కాయ?
అడవి చింతగింజలు
దేనికి?
చింతగింజలు
మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులకి పేస్ట్ డబ్బాలు తయారు చేస్తాం అనమాట. తెల్ల డబ్బా
ఇదే మందు, అది ఇదే తయారు చేస్తే ఈ మందు వస్తుంది.
తేనె మైనము కర్పూరాలు వేసి ఉడకబెట్టి తయారు చేస్తాం అన్నమాట.
అది మైను మైను వేస్తే కానీ కాదు అది.
ఇదేం చెక్కలు?
ఇది కస్తూరి పసుపు లేడీస్
కరెక్ట్.
కస్తూరి పసుపు.
రాసుకుంటారు మొహానికి,
ముఖానికి రాసుకుంటాను
ఇది
మంగు మచ్చలు మొటిమలకు. అశ్వగంధ నరాల వీక్నెస్కి, బలానికి.
అది అది అది
సాంబ్రాణి ఊదు,
అశ్వగంధ ఇదేనా?
అశ్వగంధ.
ఇవి తలకి పెట్టుకునే నూనె కదా.
అది కొద్ది పల్లి.
ఒట్టివేలు.
ఖర్జూరాలు, గంధ ఖర్జూరాలు కొబ్బరి నూనె వేసుకుని కొబ్బరి నూనె పోసుకొని వాడుకోవాలి.
దీంట్లో కొబ్బరి నూనె వేసుకొని
జుట్టు రాలే సమస్యకు, చుండ్రుకి, తలవేడి, కళ్ళలో మంటకు.
వద్దులేమమ్మ తల్లి, ఎందుకులే పద.
మేమైతే ఇదొకటి తీసుకున్నామండి మా హస్బెండ్ కోసం, ఇంకా నా కోసం నేను కూడా యూస్ చేస్తాను.
ఇది
ఏదో సరస్వతి చూర్ణమా నూట ఇరవై రూపాయలు. పిల్లలకు చదువు, జ్ఞాపశక్తి, మతిమరుపు,
చిన్నది ఉందా? త్వర కాలే మేత కాలేదు.
అవును, ఇది పౌడర్లో పాలలో కలపాలా? నాకు
పాలు కానీ లేదంటే తేనె కానీ.
నువ్వు అడిగి గుణగా చేతాకి బుచ్చికి
దిగా దిగా దిగా
చెప్పు, ఇది చెప్పు, ఇది చెప్పు. ఎంత ఎనభై రూపాయలు చేసుకుని ఎనభై లేదు
నూట ఇరవై అమ్మా. నలభై రూపాయలు తేడా ఉంటుంది. నూట పది చేసి వంద రూపాయలు ఇవ్వండి.
సునామతి ఇవన్నీ ఉన్నాయి కానీ అతి మాత్రం కానీ
బిందు పోయిందనా?
తిప్పతీగ ఇవన్నీ వదిలేదు.
ఏ పకడో అదే
ఏది ఏది ఇక్కడ ఉంది సరస్వతి లేవు లేదా పైసలు ఎనభై రూపాయలు ఏంటి
ఎంత?
ఇవన్నీ చూర్ణాలా? కరక్కాయ చూర్ణం.
అదే చలో బిందు హోగా.
చూశారు కదండి, ఇవన్నీ ఆయుర్వేద వనమూలికలు అన్నమాట. అక్కడి నుంచి వాళ్ళు సేకరించి అమ్ముకుంటూ ఉంటారు. ఇందులో ఏ ఫ్రాడ్ ఉండదు, అన్నీ న్యాచురల్. మనం నిర్భయంగా ఏది కావాలంటే అది కొనుక్కొని యూస్ చేసుకోవచ్చు.
తినాలంట ఇవి
క్యా బీంజా है?
సన్ఫ్లవర్ ఆయిల్.
సన్ఫ్లవర్ కే బీంజా.
झाड़ा डालते झाड़ा उठते పొద్దు చూడు పులారం దాటి
ఇంకా అక్కడి నుంచి కింద నుంచే మేము శిఖర దర్శనం అయితే చేసుకున్నామండి. ఎందుకంటే పైకి ఎక్కలేక ఇంకా మా డాడీకి అయితే కాళ్ళు నొప్పులు వేస్తున్నాయమ్మ, నేను పైకి ఎక్కలేనన్నారు. సో ఇంకా మేమందరం కింద నుంచే దర్శనం చేసుకొని బయలుదేరామన్నమాట.
అసలు बच्चे को क्या हो सब कार नहीं
तेरा मुंह चल कभी तेरा मुंह से तेरा साड़ी छे क्या साड़ी।
बच्चे कार नहीं जाओ।
ఇంకా అక్కడి నుంచి త్రిపురాంతకం ఊరికి అయితే వెళ్తున్నాము. అక్కడ చాలా పురాతనమైన చాలా పవర్ఫుల్ టెంపుల్స్ ఉన్నాయి. ఫస్ట్ కొండపైన అయితే శివయ్య ఉంటాడు. అక్కడ ఆ శివయ్యని దర్శించుకొని ఇంకా కొండ దిగంగానే స్వయంభు వెలిసిన బాల త్రిపుర సుందరీదేవి ఆ అమ్మవారిని కూడా దర్శించుకున్నాము.
అక్కడైతే ఆ టైం వెళ్ళే టైంకి అయితే లక్ష గులాబీ పూలతో కుంకుమ అర్చన అయితే చేస్తున్నారు. నేను మీకు షార్ట్స్లో కూడా పెట్టడం జరిగింది, ఒకసారి వెనక్కి వెళ్ళి చూడండి. ఇలా ప్రత్యేకమైన రోజుల్లో మనం ఆ దేవుని దర్శనాలు చేసుకుంటూ ఇలా దేవాలయాలకి గుళ్ళకి తిరుగుతూ ఉంటే మనకు అన్ని పాజిటివ్ వైబ్స్ కలుగుతున్నాయి అనిపిస్తుంటుంది. ప్రత్యేకమైన రోజు అంటే శ్రావణ మాసం ఆదివారం అమావాస్య. ఇక్కడైతే అమ్మవారి విశిష్టత గురించి ఎలా వెలిసారు ఏంటని చెప్పి మొత్తం మ్యాటర్ రాసింది. సో ఒక ఫైవ్ మినిట్స్ మేము అది మొత్తం చదువుకొని లోపల దర్శనానికి అయితే వెళ్ళాము. నేను మీకు వ్యూ అయితే చూపిస్తాను చూడండి. మేమైతే కొండపైన ఉన్నాము, తర్వాత కొండ దిగి అమ్మవారిని అయితే దర్శించుకున్నాము. ఇంకా అక్కడే మేము కొన్ని ఫొటోస్ అయితే దిగామండి.
సో శివయ్య దర్శనం అయితే అయిపోయిందండి. అక్కడి నుంచి మేమైతే కిందకి దిగాము. బాల త్రిపుర సుందరి దేవి ఆలయం యొక్క అవుట్ వ్యూ అన్నమాట. అట్మాస్ఫియర్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంది.
అలా అమ్మవారి దర్శనం తర్వాత మేమైతే రిటర్న్ అయిపోయామండి. వెళ్తూ వెళ్తూ దారిలో భోజనాలు చేసేసి ఇంకా నైట్ టెన్ అయిపోయిందనమాట. టెన్ టెన్ థర్టీ ఆ టైంకి అయితే గుంటూరు మమ్మీ డాడీని డ్రాప్ చేసేసి అక్కడి నుంచి మేమైతే మంగళగిరి వచ్చేసాము. మంగళగిరి వచ్చేటప్పుడు లెవెన్ లెవెన్ థర్టీ అయిపోయిందండి. సో అదండి మంగళగిరి టు శ్రీశైలం బ్లాగ్. ఇప్పుడైనా ఒక లైక్ కొట్టండి మర్చిపోకుండా. So see you with another vlog. Thanks for watching this full video.